హలో అండి, మీకోసం మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చూపించే రెసిపీస్ మీకు నచ్చుతున్నాయా? అఫ్కోర్స్ నచ్చుతున్నాయని అనుకుంటున్నా. ఇంకొక రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చా. ఇవాళ రెసిపీ ఏంటంటే piithalufry అండి. ఇలాంటి చిన్న చిన్న పీతలు దొరికినప్పుడు సింపుల్గా ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. పీతలు చూసారు కదా, చాలా అంటే చాలా చిన్నవన్నమాట. ఫ్రైకి చాలా బాగుంటాయండి. ఈజీగా చేసుకునే ఒక చిన్న రెసిపీ. సో ఈ piithalufry ఎలా చేసుకోవాలో, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో అన్నీ చూసేద్దామా? వచ్చేయండి. ముందు ఒక గిన్నె అయితే తీసుకోండి. దాంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకోండి. ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే జీలకర్ర పౌడరు, తర్వాత ధనియాల పౌడరు అర టీ స్పూన్ అర టీ స్పూన్ వేసుకోండి. తర్వాత గరం మసాలా, ఇవన్నీ ఇంట్లో ఉండేవే, బయట నుంచి కొని తెచ్చుకునేవేమీ కాదు. అలాగే ఒక అర టీ స్పూను పసుపు, తర్వాత మనకి రుచికి మనం తినగలిగినంత కారం, రుచికి సరిపడగా సాల్ట్, ఇవి వేసుకొని చక్కగా ఈ మసాలా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న ఈ పీతల్ని వేసేయండి. మొత్తం మసాలా అంతా కూడా పీతలకు పట్టించేసేయండి. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మ్యాగ్నెట్ అయితే సరిపోతుందండి. వెంటనే మనం కర్రీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు, చాలా అంటే చాలా ఈజీ. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, రావడం వంట చేయడం రాని వాళ్ళు కూడా చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. సో అవి పక్కన పెట్టేసుకొని ఒక పావు గంట తర్వాత స్టవ్ వెలిగించి వేరే గిన్నె తీసుకొని ఆ గిన్నెలో మనకి ఫ్రైకి సరిపడగా ఆయిల్, ఇది ఫ్రై కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఎన్వి కర్రీ అనేసరికి ఏదైనా సరే కొంచెం ఆయిల్ కారం అనేది ఎక్కువగా ఉండాలండి, లేకపోతే నీచు వాసన వచ్చేస్తుంది. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత రెండు రెమ్మలకు కరివేపాకు వేసుకున్నాను. ఆ కరివేపాకు చిటపట్లు ఆడిన తర్వాత ఒక మూడు ఆనియన్స్ ఇలాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా వేసేసి వేయించుకుంటున్నాను. ఇది కొంచెం గ్రేవీలా వస్తుందండి మనకి, అంటే కలుపుకోవాలి కదా, రైస్లో కూడా కలుపుకోవటానికి వీలుగా ఉంటుంది. ఆ తర్వాత ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు ఇలాగ నిలువుగా చీల్చి పెట్టాను అనమాట. ఇలా చీల్చి పెట్టుకుంటే బాగా వేగి పచ్చిమిరపకాయ కూడా ఫ్రైలో తినడానికి చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో అట్లా మనకి ఏమన్నా క్రష్ అవ్వలేనివి ఉంటే కనుక వాటిని తిప్పుతూ ఎక్కడ మాడిపోకుండా, ఆనియన్స్కి మనం ఉల్ ఉప్పు అనేది వేయట్లేదు కదండి, కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం మూత పెట్టేస్తే తొందరగా వేగిపోతాయి. చూసారు కదా, ఈ రకంగా ఆనియన్ అనేది వేగాలండి. ఇలా ఆనియన్ వేగిన తర్వాత మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న పీతల్ని వేసేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్, ఇంకేమీ మీరు చేయనవసరం లేదు. జస్ట్ ఆ పీతల్ని వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లాగా మగ్గించేస్తే సరిపోతుందండి. చాలా తొందరగా వేగిపోతుంది పీత, ఎందుకంటే ఇందులో వాటర్ ఉంటుంది అండ్ అలాగే మనం వేసుకున్న మసాలాలు, ఆయిల్ ఇవన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి సన్న సెగ మీద ఒక అరగంట అట్లాగా మనం ఫ్రై చేసుకుంటూ ఉంటే చక్కగా మనకి పీత అనేది ఉడికిపోతుంది అనమాట. మధ్య మధ్యలో తిప్పండి, ఎందుకంటే మసాలా ఉంటుంది కదా, దానివల్ల అడుగు పట్టేస్తుంది. తిప్పుతానే ఉండాలండి, ఆ వదిలేసామంటే అడుగు పట్టేస్తుంది. మీకు తెలుసుగా, మనం ఒక్కసారి కూర వండటం మొదలుపెట్టామంటే వేరే పనులేమి పెట్టుకోకూడదు.
పర్ఫెక్ట్గా మనకి ఏ కూరన్నా సరే రావాలి అంటే కనుక పక్కనే ఉండి జాగ్రత్తగా ఉండాలి, అప్పుడు మంచి టేస్ట్ అనేది ఉంటుంది. మధ్యలో అటు ఇటు వెళ్ళామంటే కర్రీ మాడిందా ఇంకా దానికున్న టేస్ట్ అనేది మారిపోతుంది. చూసారుగా, ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఆ వాటర్లో ఆ పీత అంతా ఉడికిపోయిన తర్వాత డ్రై అయిపోయింది చూడండి. ఇలా పీత అంతా కూడా డ్రై అయిపోయి చక్కగా వేగిపోయిందండి. మంచి కలర్ వచ్చేస్తూ కనిపిస్తుంది చూసారా. ఈ మాత్రం కలర్ రావాలన్నమాట. సో నేను అలా సన్న సెగ మీద ఒక అరగంట అట్లా ఫ్రై చేసుకున్నానండి. చారులోకి కానీ, పప్పు చారులోకి కానీ, రైస్లోకి కానీ, అసలు ఉత్తి నోటిన నిమ్మకాయ పిండుకొని ఆనియన్ వేసుకొని తినేసినా కానీ చాలా బాగుంటుందండి. ఇలాంటి చిన్న చిన్న పీతలు మీ సైడ్ ఎప్పుడన్నా దొరికితే ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఉప్పు సరిపోకపోతే కనుక మధ్యలో ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా రెడీ చేసుకుని piithalufry. ఇక piithalufry అయితే రెడీ అయిపోయిందండి. ఇంకొకసారి మూత పెట్టేసి మళ్ళీ తీసి ఇలా ఆవిరి వస్తున్న టైంలో కొంచెం కొత్తిమీర, తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని దింపేసుకోవటమే. అంతే అండి, టేస్టీ టేస్టీ piithalufry ready అయిపోయింది. సో వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చుంటుందని అనుకుంటున్నా. నచ్చితే కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ వస్తాను. అంతవరకు అందరికీ బాయ్ అండి.